Hi, this is Doctor Triveni, consultant at Asian Hospitals and I V F Centre, Narasaraopet. ఇప్పుడు ఈ పేషెంట్ వచ్చారు. ఈమెకి ముప్పై ఐదేళ్ళు, వైట్ అవుతుందని వచ్చారు. కింద మేము సింపుల్ స్పెక్యులం ఎగ్జామినేషన్ చేసాము. దాంట్లో ఏంటంటే కింద సర్వీక్స్ మీద చిన్న ఎరోజన్ ఉంది. అంటే దాన్ని చిన్న Pap Smear టెస్ట్ అని చేస్తామమ్మా, అది ఏంటి అన్నది తెలుస్తుంది. అంటే ఆమె ఏం చెప్తున్నారంటే, నేను ఆల్రెడీ వ్యాక్సినేటెడ్ మేడం, నేను వ్యాక్సిన్ అన్ని డోసెస్ కంప్లీట్ చేసుకున్నాను, one and half year two years అవుతుంది, నాకు Pap Smear చేయించాలా అన్నది అడుగుతారు. Actually it's a nice question. మీకు వ్యాక్సినేషన్ అయింది, తర్వాత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చేయించాలా వద్దా అన్నదానికి ఏంటి అంటే, మీరు వ్యాక్సినేషన్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కళ్ళు screening testing is compulsory. Cervical screening test ఏదైతే ఉందో మనకి twenty one to sixty five years అన్నది, మీరు వ్యాక్సినేషన్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఇదైతే కంపల్సరీ చేయించుకోవాల్సిందే. దీంట్లో ఏంటంటే మనకి ఎర్లీగా ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా ఏంటి, స్క్రీనింగ్ అంటే మనకు ముందే తెలుస్తూ ఉంటుంది. వ్యాక్సినేషన్ ఏం చేస్తుంది? ప్రివెంట్ చేస్తుంది. మీకు ప్రివెన్షన్ అంటే రాకుండా చూస్తుంది, ఏమన్నా వచ్చినా కూడా ఎక్కువ అవ్వకుండా చూస్తుంది. బట్ వ్యాక్సిన్ వేయించుకున్నంత మాత్రాన మీరు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అని కాదు. ఎంత వ్యాక్సిన్ వేయించుకున్నా మీరు సర్వైకల్ క్యాన్సర్ ని ప్రివెంట్ చేయాలి అంటే ఖచ్చితంగా మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి రెగ్యులర్ చెకప్స్ చేయించుకొని Pap Smear ఎప్పుడెప్పుడు చేయించుకోవాలో అప్పుడు చేయించుకోవాల్సిందే. Thank you.